నా పేరు గోళ్ళ వెంకట సత్యనారాయణ.
ఉమ్.
నేను దీన్ని కట్టుబడి తీసుకున్నా.
ఉమ్.
పెసర జిమ్మ వారసవ వానల గురించి ఎదిగిపోయి ఇక మనకిది చేతికి రాదు, చేతికి రాదు.
ఉమ్.
దీని ఖర్చు ఇప్పటికి ఒక పదివేల దాకా అయింది ఎకరానికి, మనకి చేతికి రాదు ఈ వానలే దెబ్బ వల్ల. అదే వానలు లేకపోతే ఎకరానికి ఐదారు బత్తాలు అవుతాయి, ఐదారు బత్తాలు అవుతాయి.
ఉమ్.
రైతుకి కడుపు నిండుద్ది.
ఎంత ఖర్చు ఎంత ఖర్చు అవుద్ది ఎకరానికి? ఎంత లాభం వస్తుంది? అన్నీ బాగుంటాయి.
అన్నీ బాగుంటే మనకి ఎకరానికి పదిహేను వేల దాకా రాబడి వస్తుంది.
పదిహేను వేలు. ఇప్పుడు ఏంటి ప్రాబ్లం ఏంటి? వర్షాలు ఎక్కువ,
ఈ వర్షాలు ఎక్కువయ్యి దీనికి వచ్చిన నష్టం ఇదిగో ఎర్రి వైఎస్ కూడా వచ్చేసింది, వైరస్ వచ్చేసింది.
వైరస్.
దీ దీనివల్ల మనకి ఏం లేదు. ఇప్పుడు ఇది దున్నేస్తమే, మనకి రూపాయి అవధి లేదు.
ఉమ్. ఉమ్.
మనం పెట్టిన డబ్బులు కూడా నష్టమే.
దీనికి ఏం మందు కొడితే ఏమన్నా ఉపయోగం?
మందు కొట్టినా సుఖం లేదు, దక్కదు, వచ్చాక దక్కదు, వచ్చాక దక్కదు.
ఉమ్. తగ్గదు. ఉమ్.
ఇక మనం దున్నుకుని మళ్ళీ ఏదో పైరు వేసుకుంటాం.
ఏదో వైరస్.
ఈ వానల వల్లే పాములు. అదే వాన లేకపోతే మనకి రూపాయి వస్తుంది, కడుపు నిండుద్ది.
వాతావరణం అంతా బాగుంటే ఎలా ఉంటుంది?
వాతావరణం బాగుంటే ఎకరానికి పదిహేను వేలు రాబడి వస్తుంది.
ఎకరానికి పదిహేను వేలు.
ఎట్లా పడితే అట్లా వస్తుంది. రైతు చెడిపోవడం.
అంటే ఖర్చు ఎంత అవుద్ది?
ఖర్చు ఒక ఐదారు వేలు అవుద్ది.
ఐదు వేలు అవుద్ది. ఏ విత్తనం ఇది?
ఈ కొట్లో తీసుకొచ్చారయ్యా అది పెసర, పెసర పెసర పచ్చ పెసర, పచ్చ పెసర
పెసర తోట. ఎంత ఏం మినప? పెసర, పచ్చ పెసర. ఓకే. ఎకరానికి ఎన్ని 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 కేజీలు పడతాయి?
ఎకరానికి పన్నెండు కేజీలు, ఎకరానికి పన్నెండు కేజీలు.
ఎకరానికి పన్నెండు కేజీలు. కేజీ ఎంత ఉంటుంది?
మేము మేము తీసుకొచ్చినప్పుడు వంద రూపాయలు తీసుకున్నాడు.
వంద రూపాయలు.
మన దగ్గర కొనరట, మన దగ్గర కొనరు, మన దగ్గర కొనరట.
ఉమ్. ఉమ్. మనం కొనాలంటేనే రేటు
మనం కొనాలంటే వంద, వాళ్ళు మన దగ్గర కొనాలంటే సగం, సగం రేటు కొంటారు, ఐదారు వేలు కొంటారు.
సగం.
ఈ వైరస్కి వస్తే రైతు చెడిపోతాడయ్యా.
ఉమ్.
దీనికి ఖరీ ఎంత ఖర్చు పెట్టినా సుఖం లేని పని, సుఖం లేదు.
ఉమ్.
ఇది అంటు అంటు వ్యాధిలాగా, ఇది ఒక మొక్క వస్తే రెండో మొక్కకి వెళ్ళదు, అంటు జబ్బులాగా వెళ్ళిపోద్ది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది రాకుండా కాపాడుకోవాలి. అది వానల గురించి వచ్చింది వైరస్, లేకపోతే రాదు.
ఎక్కువ వర్షాలు.
ఎక్కువ వానల వల్ల వైరస్ వచ్చింది, అంటు వ్యాధిలాగా వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇది ఇది వస్తే మనకి రాదు, పక్కన మొక్క కూడా వచ్చేస్తుంది, తాడంతో వచ్చేస్తుంది.
తోటంతా వచ్చేది. తోట.
అది వైరస్, అది పాములం అనమాట.
ఉమ్.
ఇది రాకూడదు వానల వల్ల. వాన లేకపోతే రాదు.
ఉమ్.
అప్పుడు మనం ఏం చేస్తామంటే ఎక్కడన్నా ఉంటే కోసేస్తాం, కోసి బయట పారేస్తాం.
ఉమ్.
మళ్ళీ మధ్యలో కనపడకూడదు, బయట వేస్తాం. బయట వేస్తే అప్పుడు ఆ అంటు అది పోద్ది.
ఉమ్.
అది పామలం. ఇది రాకూడదు. అది రైతు పద్ధతి.